అధిక వర్షాలతో ఏలేరు నది నిండుకుండగా మారడంతో ఏలేరు నదిలో నీటి విడుదల చేయడం జరిగింది. ఎనిమిదవ తేదీన ఆదివారం అర్ధరాత్రి వరకు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అధికారులతో కలిసి ఎప్పటికప్పుడు నీటి ఉధృతిని పర్యవేక్షించారు. ఇర్రిపాక గ్రామంలో నీరు రాకుండా జేసీబీలతో గట్లు వేయించారు. తొమ్మిదవ తేదీ ఉదయం Jaggampeta M R O, M P D O, circle inspector, sub ఇన్స్పెక్టర్తో కలిసి అక్కడి ఉండి ఎప్పటికప్పుడు దిగువ ప్రాంతాల పరిస్థితి సమీక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ నిన్నటి నుండి కిందకు ఏలేరు నది నుండి నీటిని వదలడం జరుగుతుందని, పదిహేను వందల క్యూసెక్లతో ప్రారంభమైన అవుట్ ఫ్లో ఇరవై వేల క్యూసెక్లు చేరుకోగానే అవకాశం ఉందని, రిజర్వాయర్ ప్రమాదంలో పడే అవకాశం ఉందని, ఈ రోజు మధ్యాహ్నం ఇరవై వేల క్యూసెక్ల అవుట్ ఫ్లో నీటిని అధికంగా విడుదల చేయడం జరుగుతుందని, దీనివల్ల ఏలేరు పరివాహక ప్రాంతాల్లో ఉన్న సోమవారం, కృష్ణవరం, ఎస్తిమాపురం, శృంగరాయనపాలెం, రాజుపాలెం, రామకృష్ణాపురం, వీరవరం తదితర గ్రామాల ప్రజలు దిగువ ప్రాంతాల్లో ఉన్న వారందరూ ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు చేరుకోవాలని, ఏలేరు రిజర్వాయర్ సామర్థ్యాన్ని మించి ప్రవాహం వస్తుందన్నారు. కాబట్టి ముందు జాగ్రత్త చర్యలు చేపట్టడం, పునరావాస కేంద్రాలను కూడా రెడీ చేస్తున్నామని, హై స్కూల్ సిద్ధం చేశామని, శుభ్రం చేశామని తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జాగ్రత్తలు తీసుకుని ముందుగానే ముంపు ప్రాంతాల్లో ఉన్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు.
కొట్టుకూడ ఎర్రాజు కూడా కొన్నాను. ఎనిమిది వేల క్యూసెక్కులు అవుట్ఫ్లో వస్తుంది. దాన్ని బట్టి ప్రమాద గడ్డి సారం నిన్నటి నుంచి కిందకి నీరు వదలడం జరుగుతుంది. ఐదు వేలతో స్టార్ట్ అయినటువంటి పదిహేను వందలతో స్టార్ట్ అయినటువంటి అవుట్ఫ్లో ఇవాళ పదకొండు వేలకు వచ్చింది. ఇప్పుడు యాజ్ ఆన్ టుడే ఈ పదకొండు వేలు ఇరవై వేలు దాకా కూడా పంపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. లేనట్టయితే రిజర్వాయర్కి ప్రమాదం అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ పరిస్థితులను బట్టి చూసుకున్నట్టయితే ఏదైతే ఏలేరు పరివాహక ప్రాంత ప్రజలు ఉన్నారో వీళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇరవై వేలు క్యూసెక్కులు కానీ మనం కిందకు పంపించాల్సిన పరిస్థితి వస్తే ఈ వర్షం తగ్గకపోయి ఆ పరిస్థితి కొనసాగినట్టయితే మాత్రం పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాల్లో, పల్ల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ మధ్యాహ్నానికి ఇరవై వేల క్యూసెక్కులు కూడా కిందకు వదిలేటటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇటు సోమవారం కానీ, కృష్ణవరం కానీ, అలాగే ఎస్తమాపురం కానీ, సుంగరాయనపాలెం కానీ, భూపాలపట్నం కానీ, రాజుపాలెం, రామకృష్ణాపురం, వీరవరం గ్రామాల్లో ఉన్నటువంటి ముక్కుళ్ళు, ఈ గ్రామాల్లో ఉన్నటువంటి పల్ల ప్రాంతంలో ఉన్న కుటుంబాలన్నీ కూడా సేఫ్టీ ప్లేస్కి అంటే బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. దానికి తగ్గట్టు ప్రభుత్వ యంత్రాంగం కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఏదైతే హై స్కూల్స్ ఉన్నాయో హై స్కూల్స్ అన్నింటినీ కూడా ఇప్పటికే తయారు చేయడం జరిగింది. ఎవరైతే నిర్వాసితులు ఉంటారో వాళ్ళందరినీ కూడా అక్కడ పెట్టడానికి వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడానికి కూడా ప్రభుత్వం ఇవాళ సిద్ధంగా ఉంది.